ఒక వంశీ, అదేవిధంగా ఒక పిన్నెల్లి, అదేవిధంగా ఒక నందిగం సురేష్, మరోవైపు చూస్తే ఒక కాకాని గోవర్ధన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి తప్పు మీద తప్పులు చేస్తూ ఉన్నారు. ఎలా చేస్తూ ఉన్నారు, ఎందుకు చేస్తూ ఉన్నారు అనేది చాలామందికి అర్థం కాని ఒక ప్రశ్న అది. ఎందుకంటే ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు జైల్లో పరామర్శించిన దగ్గర నుంచి మధ్యలో వంశీ మొదలుకొని, అదేవిధంగా చూస్తే ఏదైతే నందిగం సురేష్ మొదలుకొని, జోగి రమేష్ మొదలుకొని, ఈరోజు చూస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి వరకు, రేపు చూస్తే మిథున్ రెడ్డి వరకు, ఇలా తన పార్టీ నేతలు ఎవరైతే జైలుకు పలు కేసులో జైలుకు వెళ్తా ఉన్నారో వాళ్ళందరినీ కూడా జగన్ పరామర్శలు చేస్తూ ఉన్నారు, ఓదార్పు యాత్ర చేస్తూ ఉన్నారు. అంతవరకు ఓకే. ఎవరైనా తను నమ్ముకొని తన పార్టీలో ఎప్పటి నుంచో తనకి లాయల్గా, పార్టీకి లాయల్గా ఉన్న వ్యక్తులు జైలు పాలైతే వాళ్ళని పరామర్శించడం వరకు ఓకే, వాళ్ళకి ఓదార్పు చేయడం వరకు ఓకే, ఆ ఫ్యామిలీని ఓదార్చడం వరకు ఓకే, అంతవరకు ఎవరైనా యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఇలాంటి పర్యటనలు జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నప్పుడల్లా ఆ పార్టీ నేతలు ఉలిక్కి పడతా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏ జైలుకి వెళ్ళినా బయటకు వచ్చిన ప్రతిసారి కూడా ఆయన మాట్లాడుతున్న డైలాగులు, జగన్మోహన్ రెడ్డి ఏ పర్యటన తీసుకున్నా అదే స్థాయిలో వాళ్ళ అనుచరులు ఆయన వెనక్కి వస్తూ అరాచకం చేస్తున్న ఒక వ్యవహారం. కానీ ఈ టోటల్ ఎపిసోడు నిజంగానే రాష్ట్ర ప్రజలను కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, పొలిటీషియన్స్ మధ్య వెండెట్టా పాలిటిక్స్ ఉండొద్దు, ఆ పార్టీ ఈ పార్టీ ఏదైతే టీడీపీ వర్సెస్ లేకపోతే వైఎస్ఆర్సీపీ అనే ఈక్వేషన్ ఉండొచ్చు, జగన్ వర్సెస్ చంద్రబాబు నాయుడు అనే ఈక్వేషన్ ఉండొచ్చు, జగన్ లోకేష్ని టార్గెట్ చేయొచ్చు, లోకేష్ జగన్ టార్గెట్, ఇవి సహజం రాజకీయాల్లో. కానీ ప్రజలు ఎంత స్మార్ట్గా ఉంటారు అనేది మొన్న ఎలక్షన్లోనే జగన్మోహన్ రెడ్డికి అర్థం కావాలి. జగన్మోహన్ రెడ్డి చేయించుకున్న అన్ని సర్వేల్లో కూడా జగనే అధికారంలోకి వస్తున్నారు మళ్ళా అని చెప్పి కూడా అనేక సర్వేలు అటు ఐప్యాక్ దగ్గర నుంచి ఇంటెలిజెన్స్లో అనేక సర్వేలు రావడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థాయికి, అంటే పదకొండు సీట్లకు ఆయన పరిమితం అయిపోయినారు. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ పార్టీకి ఈ పార్టీకి, అటు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకైనా పవన్ కళ్యాణ్కైనా ఏ పార్టీకి ఆ పార్టీని ఒక సో సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంటుంది. అంతేకాదు ఎవరికి వాళ్ళకే ఇండివిజువల్గా కూడా ఒక ఓట్ బ్యాంక్ ఉంటుంది, వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళ ఓటర్లు ఉంటారు. కానీ ఈ వీళ్ళందరూ కూడా గెలుపు గెలుపోవటంలో డిసైడ్ చేయరు. ఆ పార్టీకి వాళ్ళ ఖాతాలో అవుట్ అండ్ రైట్గా పడిపోతూ ఉంటాయి, ఎవరైనా అభిమానులు అయినా ఫ్యాన్స్ అయినా సరే, పార్టీ కార్యకర్తలు అయినా సరే. అలా కాకుండా గెలుపోటములను డిసైడ్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు ప్రజలు. ప్రజలే కార్యకర్తలు అంటేనో లేకపోతే ఆ చంద్రబాబు నాయుడు జగన్ అభిమానులు ఉంటే ఎక్కడి నుంచో ఆకాశం నుంచి పుట్టుకున్నారు, వాళ్ళే ప్రజలు, వాళ్ళల్లోనే ఈ డివిజన్ ఉంటుంది. అలా ఇవన్నీ ఇలాంటి సొసైటీలో జరుగుతున్న ప్రతి ఇష్యూని అబ్జర్వ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని న్యూట్రల్ పీపుల్ అంటాం. వాళ్ళంతా కూడా కామ్గా తమకి అది ప్రజాప్రభుత్వం ఏర్పడినా లేకపోతే ఎలా ఉన్నా తమ మీద ఎవరు కూడా ఎక్కి తొక్కనంత వరకు, నిరంకుశత్వంగా పరిపాలన చేయనంత వరకు కూడా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తారా లేకపోతే ఇంకోటి ఇంకోటా, తమను సామాన్య జనాన్ని ఇబ్బంది పెట్టినంత వరకు కూడా ప్రజలు కూడా అంతే కూల్గా ఉంటారు. కానీ ఈ రోజున ఇంత స్మార్ట్ జనరేషన్లో ప్రతి ఒక్కటి కూడా వైరల్ అవుతూ ఉంది, అటు సోషల్ మీడియాలో కానీ ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన పర్యటనల్ని నిజంగానే జనం గమనిస్తూ ఉన్నారు. వరుస పెట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న జైలు యాత్రలు కానీ, ఓదార్పు యాత్రలు కానీ ఆ పార్టీని రోజు రోజుకి కూడా అధఃపాతాళానికి తీసుకెళ్తా ఉన్నాయి. జగ నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తేనో ఓదార్పు చేస్తేనో ఆ ఫ్యామిలీ సభ్యుల్ని బాధలో ఉంటారు అరెస్ట్ అయితే, కారణాలు ఏవైనా కానీ. సో అలాంటి వాళ్ళని ఓదారిస్తేనే ఎవరూ తప్పు పట్టరు కూడా. ఇంకా ప్రభుత్వం ఈరోజు సెక్యూరిటీ కూడా కల్పిస్తూ ఉంది, అదనపు సెక్యూరిటీ ఇస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డికి. కానీ ఆయన చేసిన తప్పులు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని నిజంగానే అధపాతాళానికి తీసుకెళ్తా ఉన్నాయి. ఆయన మాట్లాడుతున్న మాటలు వైఎస్ఆర్సీపీ భవిష్యత్తుని డైలమాలో పడేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పార్టీ తరపున మొన్న గెలిచిన వాళ్ళలో కొంతమంది, ఓడిన వాళ్ళలో కొంతమంది వెళ్ళిపోగా ఇంకా ఎంతో కొంతమంది పాపం రెప్యుటేషన్ ఉన్న నేతలు చాలామంది ఉన్నారు ఆయన వెంట, ఆయన పార్టీని నమ్ముకుని. ఎందుకంటే ఈరోజు టీడీపీ ఆల్మోస్ట్ డోర్స్ క్లోజ్ చేసింది. జనసేన పవన్ కళ్యాణ్ ఇప్పటికే వాళ్ళ క్రెడిబిలిటీ అంతా చూసి కూడా అప్పుడు పార్టీలోకి ఆహ్వానించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బీజేపీ పార్టీలోకి తీసుకుందాం ఎవరినైనా నేతలను అనుకుంటే అటు టీడీపీ ఇటు జనసేనతో కలిసి ఉన్నాం కాబట్టి వాళ్ళ అనుమతి లేకుండా తీసుకుంటున్న పరిస్థితి అయితే లేదు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఈరోజు వైఎస్ఆర్సీపీని అంటిపెట్టుకుని ఎప్పటికైనా తాము అధికారంలోకి రాకపోతామా, ఇంకొక నాలుగేళ్ల తర్వాత అయినా ఆశతో చాలామంది నేతలు ఉన్నారు. కానీ ఇలాంటి వాళ్ళ భవిష్యత్తుతో జగన్మోహన్ రెడ్డి ఆడుకుంటున్నారని నిస్సందేహంగా చెప్పవచ్చు మనం. ఎందుకంటే మనం ఈరోజు లైవ్లో తమ్నైల్ పెట్టినట్టు ఒక్కొక్కటిగా వీళ్ళందరినీ వీళ్ళందరి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి పరామర్శలు చేశారు, ఓదార్పు చేశారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కలిశారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పక్కన కూర్చోబెట్టుకొని పక్కన నుంచోబెట్టుకొని కూడా మాట్లాడారు. ఇవంతా ఒక ఎత్తు అయితే ఆ జైలుకి వెళ్ళినప్పుడు కానీ ఆయా నేతల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పర్యటనలు, జగన్మోహన్ రెడ్డి హావభావాలు కానీ, ఆయన వెనుక ఆయన అనుచరుగణం చేస్తున్న అరాచకాలు కానీ ఈరోజు నిజంగానే సామాన్య ప్రజలకు కూడా నిద్ర పట్టనివ్వట్లేదు. ఎవరైనా సరే గతంలో ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా గౌరు వెంకటరెడ్డి ఒక మర్డర్ కేసులోనే ఆయన జైలుకు వెళ్తే చాలామంది ఆయన పక్కనే ఉన్న నేతలు కూడా వారించారు, ఇలా వెళ్ళొద్దు, ఇలా మంచిది కాదు, అది నెగిటివ్ ఇంపాక్ట్ అవుతుంది అంటే మన కోసం కార్యకర్త ఒక నేత నిలబడి ప్రాణాలు ఇచ్చేంత అభిమానం ఉన్నప్పుడు మనం వాళ్ళ దగ్గర కష్టాల్లో ఉన్నప్పుడు వెళ్ళి రావాల్సిందే అంటూ కూడా చాలా మందిని కాదని ఆయన వెళ్ళొచ్చారు. గౌరు వెంకటరెడ్డిని పరామర్శించి వస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా అప్పట్లో ఒక పెద్ద న్యూస్ అయింది. కానీ ఆ తర్వాత రోజుల్లో అదే గౌరు వెంకటరెడ్డి ఫ్యామిలీ కానీ గౌరు చరిత కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నన్ని రోజులు ఆయనకు ప్రాణం పెట్టేలాగా ఉన్నారు. లైక్ మనం ఒక కొండా సురేఖ తీసుకోవచ్చు, అదేవిధంగా చూసినట్లయితే ఒక పిల్లి సుభాష్ లాంటి వాళ్ళు కావచ్చు, ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వైఎస్ మంత్రులు చేస్తే వైఎస్ చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడో వాళ్ళకి తెలియకపోయినప్పటికీ వాళ్ళు ఆయన కోసం తమ మంత్రి పదవులనే త్యజించి వచ్చేసారు బయటికి. సో అలా వైఎస్ ఆ స్థాయిలో ఒక సాలిడ్ అభిమానుల్ని అనుచరుల్ని సంపాదించుకున్నారు తన యాటిట్యూడ్తోని. ఆయన వారసుడైన జగన్ మాత్రం క్వైట్ ఆపోజిట్గా బిహేవ్ చేస్తారు. ఇవాళ కొండా సురేఖ లాంటి ఒక్క నేత జగన్మోహన్ రెడ్డి వెంటున్నారో చూపించమంటే ఎవరు కూడా చూపించలేని పరిస్థితి. ఒక రోజానో ఒక వంశీ లాంటి వాళ్ళు, ఒక కొడాలి నాని లాంటి వాళ్ళు, మళ్ళా రోజా లాంటి వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నా తన పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ కోసమో తన కేసుల భయంతోనో ఆవిడ మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. కానీ అంత సాలిడ్గా జగన్మోహన్ రెడ్డి కోసం నిలబడి ఎవరున్నారు అనేది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక ఈ రోజున ఆయన బిహేవ్ చేస్తున్న తీరుతో తన వెంట నడిచిన నేతలందరినీ కూడా ఈరోజు పార్టీలో ఉన్న నేతల భవిష్యత్తును కూడా జగన్మోహన్ రెడ్డి నిజంగానే డైలమాలో పడేస్తా ఉన్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో బిహేవ్ చేస్తున్నారు అనేది చాలా మందికి ఆయన పక్కన ఉన్న వాళ్ళకు కూడా అర్థం కావట్లా. ఈ రోజు ఆయనకు సలహాలు ఇవ్వడానికి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ఆయన పక్కన లేరు. ఆయన ఓదార్చడానికి ఓడిపోయినారు కాబట్టి తల్లి చెల్లిని ఆయన ఉంచుకోలేదు పక్కనే. ఇక సజ్జల లాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ఈరోజు పూచిక పుల్లలా కూడా తీసి పడేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి ఓన్ స్క్రిప్ట్ రాసుకుంటున్నారా, జగన్మోహన్ రెడ్డి ఓన్గానే ఏదైతే తన యాటిట్యూడ్ తనకు ప్లస్ పాయింట్ అని ఆయన భావిస్తూ ఉన్నారో కానీ జనాలు ఆ యాటిట్యూడ్ లైక్ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు చూసుకుంటే ఆయన తండ్రి మరణం తర్వాత కాంగ్రెస్ని ఎదిరించారు అని జగన్మోహన్ రెడ్డి అను జగన్మోహన్ రెడ్డిని అనుకున్నారు అందరూ కూడా. నిజానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఇవ్వనందుకు, రోసయ్యకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చినందుకు అలగడం జరిగింది. తన ముఖ్యమంత్రి చేయాలని అడిగితే అటు సోనియా గాంధీ సస్మేరా అన్నారు. ఈ క్రమంలోనే అటు తన తండ్రి చనిపోయిన వాళ్ళ కోసం ఓదార్పు చేస్తానంటే ఒప్పుకోలేదు అన్న సాగుతోనే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు. Then కేసులు పడ్డాయి వెంటనే. సోనియా గాంధీని ఎదిరించాడు అన్న ఒక నిజమైన జగన్మోహన్ రెడ్డి హీరో అనే ఒక వర్షిప్ వచ్చింది ఆయనకు ఆ రోజున. ఆ ఎందుకంటే ఆ అగ్రెసివ్నెస్ కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు కానీ, సో ఇవన్నీ కూడా ఆ రోజు వర్కౌట్ అయ్యాయి. కానీ ఇప్పుడు అది జరిగి దాదాపు పన్నెండు పదమూడు ఏళ్ళుగా వస్తుంది. ఈ రోజు జనం అలా లేరు. ఎందుకంటే ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన చూస్తున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట గత ఐదేళ్ల పాటు ఆయన ఒకసారి రీకాల్ చేసుకొని చూసుకున్నట్లయితే, మాస్క్ అడిగినందుకు ఒక సుధాకర్ కావచ్చు, అనంతబాబు లాంటి వాళ్ళు శవాలను డోర్ డెలివరీ చేసిన విధానం కావచ్చు, ఒక రంగనాయకంని ఏసి చూడకుండా హింసించిన విధానం కావచ్చు, ఇలా ఎన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి అరాచకాలు అనేది చాలా తక్కువ. నేను ఒకటి రెండు మాత్రమే కోట్ చేశాను, చెప్పుకుంటూ పోతే చాంతాడంత అవుతుంది. సో అవన్నీ జగన్మోహన్ రెడ్డికి ఇంపే ఆయన పరిపాలన ఏంటి, ఆయన వెల్ఫేర్ స్కీమ్స్ ఎలా ఇచ్చాడు, ఎలాంటి బటనొక్కుడు కార్యక్రమాలు చేశారు అనే దానికంటే జగన్మోహన్ రెడ్డి వస్తే ఇక తమ కనీసం ఆఖరికి పొలాలు పాస్ పుస్తకాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో చూసిన వాళ్ళకి ఈసారి వస్తే తమ సొంత పొలాలు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ వాళ్ళు కానీ మిగల్చరేమో అనే ఒక భయం ఉంది. ఆ భయంతోనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. ఏదైతే లోకల్ బాడీ సెలక్షన్ సమయంలో మాచర్ల వెళ్తా ఉంటే దుర్గా కిషోర్ ఈరోజు జైల్లో ఉన్నారు. ఆయన ఆయన ఏ స్థాయిలో బోండా ఉమా కానీ దగ్గర నుంచి బుద్ధా వెంకన్న దాకా ఎంత పెద్ద పెద్ద రాడ్లు పట్టుకొని వాళ్ళ మీదకి దాడికి వెళ్ళారో మనం చూసాం. ఇలాంటి సంఘటనలు కోకొల్లలు. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జగన్మోహన్ రెడ్డిని డీగ్రేడ్ చేస్తూ వచ్చినాయి ఐదేళ్ల పాటు. జగన్మోహన్ రెడ్డి కళ్ళు అధికారంలో మూసుకుపోయి ఉండొచ్చు, ఆయన దగ్గర ఉన్న వాళ్ళు ఆయన చెప్పడానికి భయపడి ఉండొచ్చు, సలహాదారులు సలహాలు ఇవ్వడానికి హెసిటేట్ అయ్యి ఉండొచ్చు. కానీ ఇవన్నీ కూడా జనాల ప్రజల్లో నాటుకుపోయినాయి, జనం మనసులో నాటుకుపోయినాయి. అమ్మో జగన్మోహన్ రెడ్డి వస్తే ఎలాగా, అమ్మో వైసీపీ నేతలు వస్తే ఎలాగా అని. కానీ మిగతా వైసీపీ నేతలు అంతా ఆ కోవలోకి చెందిన వాళ్ళు కాదు. ఆ పిడికడి మంది మాత్రమే అలా బిహేవ్ చేసేవాళ్ళు, ఆ పిడికడి మంది మాత్రమే అరాచకాలు చేసేవాళ్ళు. ఆ పిడికడి మంది చేసిన అరాచకాలే జగన్మోహన్ రెడ్డి ఈరోజు పదకొండు సీట్లకే పరిమితం అవడానికి కారణమయ్యాయి. కానీ ఏ తప్పులైతే తనను ఆ స్థాయికి పరిమితం చేశాయో ఈరోజు అసెంబ్లీ గేట్ తాగడానికి కూడా జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారంటే పదకొండు సీట్లకు పరిమితం అవడం కారణంగానే. అదే జగన్మోహన్ రెడ్డికి అరవై సీట్లు వచ్చుంటే నింపాదిగా ఆయన వెళ్ళి అసెంబ్లీలో కూర్చునే వాళ్ళు, ఆయన మాట్లాడేవాళ్ళే. ఈ రోజున అంత డిఫెన్స్లో పడేవాళ్ళు కాదు, అంత ఇన్ఫీరియారిటీ వచ్చి ఉండేది కూడా కాదు. అంత స్థాయిలో తాను ఓటమి పాలయ్యాను కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అలా బిహేవ్ చేస్తూ ఉన్నారు.
అలాంటి జగన్మోహన్ రెడ్డి ఆ గుణపాఠం నేర్చుకోవాలి దాని నుంచి. ఎందుకంటే చంద్రబాబు నేను ఇప్పుడైనా ఎవరైనా కలిస్తే ఆయన అడిగే మాట ఏంటంటే అసలు రెండు వేల పంతొమ్మిదిలో తాము ఎందుకు ఓడిపోయాము అనేది ఇప్పటికీ రిగ్రెట్ అవుతూ ఉంటారు ఆయన ఆ విషయంలో. అలాంటి జగన్మోహన్ రెడ్డి అసలు పదకొండు సీట్లకే తాను ఎందుకు పరిమితం అయ్యారంటే కనీసం ఒక్కరోజు ఆయన ఇంట్లో కూర్చుని కనీసం కళ్ళు మూసుకొని కూర్చుని ఆయనకు అర్థమయ్యేది ఏం చేశాను తాను ఐదేళ్ల పాటు అనేది. కానీ దాని నుంచి పాఠాలు నేర్చుకోకపోగా తప్పుల మీద తప్పులు జరుగుతూ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి నుంచి. ఒక పిన్నెల్లి కావచ్చు, ఈవీఎంస్ పగలగొట్టిన కేసులో, వంశీ గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో, ఈ రోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కాబట్టి ఆయన టీడీపీ ఆఫీస్ తగలబెట్టారు. రేపు అదే ఇంకో జనసేనలోనో టీడీపీలోనో ఉంటే ఆపోజిట్ పార్టీ కూడా పార్టీ ఆఫీస్ కూడా తగలబెట్టే అవకాశాలు ఉంటాయి ఇలాంటి వాళ్ళని ప్యాంపర్ చేయడం ద్వారా. ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంస్ పగలగొడితే ఈవీఎంస్ పగలగొడితే తప్పేంటని జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు. ఒక నందిగం సురేష్, ఇంకా అసలు ఆయన అరాచకాలు మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇక ఈరోజు చూస్తే కాకాని ఏ కేసులో ఉన్నారు, కాకాని అధికారికంగా పూర్తి స్థాయి ఎవిడెన్స్తో ఈరోజు ప్రభుత్వం ఆయన అరెస్ట్ చేసింది, కూటమి ప్రభుత్వం. అంతకుముందుగా ఆయన అబ్స్కాండ్ కూడా అయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రీకాల్ చేసుకోవాల్సి ఉంటుంది. నిజంగా తన తప్పు ఏం లేకపోతే పోలీసులకి ఆయన లొంగిపోవాల్సింది. కానీ ఆయన జైలుకి వెళ్ళకముందు ఆయన మీద నోటీసులు ఇచ్చినప్పుడే కొన్ని రోజులు ఎక్కడో కనిపించకుండా అబ్స్కాండ్ అవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా వీళ్ళందరినీ పరామర్శల పేరుతో జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తప్పులు ఏంటంటే చక్కగా ఆయన ఒక్కడే వెళ్ళి వాళ్ళని జైల్లో పరామర్శించి, ఎలాగ ములాఖత్ ఉంటుంది కాబట్టి ముందుగానే పర్మిషన్ ఉంటుంది కాబట్టి పరామర్శించేసి ఎవరో తన అనుచరులు ఒక నలుగురిని తీసుకొని పోయి తన పార్టీ నేతలను పరామర్శించి చక్కగా వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించి దాన్ని ఖండిస్తే ఎవరికి కూడా ఎలాంటి బాధ ఉండేది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు ఏంటంటే ప్రతిసారి ఏదో ఒకటి మాట్లాడుతున్న తీరు. వంశీ దగ్గరికి వెళ్ళారు ఆయన, వంశీ అందాన్ని చూసి చంద్రబాబు నాయుడు కుళ్ళుకుంటా ఉన్నారు, అందుకే జైల్లో పెట్టారని మాట్లాడారు. అదే ఈరోజు కాకాని పర్యటనలో చూస్తే జగన్మోహన్ రెడ్డి చాలా దారుణంగా మాట్లాడారు. కాకాని గురించి మాట్లాడుతూనే అక్కడ క్వాడ్స్ గురించి ఆయన ఏదైతే ఏ కేసులో ఆయన మీద పడ్డాయనే దాని గురించి, ఇంకోవైపు చూసినట్లయితే పెద్దిరెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు కొట్టారు, ఆ కోపంతోనే చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టారని మాట్లాడతారు. పెద్దిరెడ్డి మరి ఎప్పుడో చిన్నప్పుడు కొట్టుంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా టీడీపీ గవర్నమెంటే ఉంది, అప్పుడు చంద్రబాబు నాయుడు ఇంకా సుప్రీమోగా ఉన్నారు, అప్పుడు పెట్టొచ్చు జైల్లో పూర్తిగా. కానీ జగన్మోహన్ రెడ్డి అలా దాన్ని ఏమంటారంటే ఆయన స్థాయి తగ్గించుకుని, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినేత, ఒక సీఎంకు కొడుకు కూడా, అలాంటి ఒక వ్యక్తి ఈరోజు మాట్లాడుతున్న తీరు మాత్రం, అదేవిధంగా ఆయన వెనుకున్న అనుచరులు రప్పారప్ప అనే డైలాగులతో ఒక అసహ్యాన్ని కలిగించే విధంగా బిహేవ్ చేస్తున్న తీరు ఏదైతే ఉందో ఇది రాష్ట్రానికి మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి పార్టీకి కూడా మంచిది కాదు. ఆయన దగ్గర నిజంగానే ఈరోజు సలహాదారులు లేకపోయినా తర్వాత జగన్మోహన్ రెడ్డి తన సొంత పేపర్లు పక్కన పడేసి అసలు జనాన్ని నుంచి అయినా ఫీడ్బ్యాక్ తెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారంటే అది కనిపించట్లేదు. ఎందుకంటే తప్పుల మీద తప్పులు. ఈరోజు ఒక రెంటపాళ్ల పర్యటన, ముగ్గురు చనిపోయారు జగన్మోహన్ రెడ్డి కారణంగా. సరే మిగిలిన వాళ్ళు ఇద్దరిని పక్కన పెడితే తన సొంత కార్యకర్త సింగయ్య లాంటి వాళ్ళు కారు కింద పడి, ఆయన కారు కిందే పడి చనిపోయారు. అది ఆ విజువల్ చూసింది ఎంత డిస్టర్బింగ్గా ఉంటుందనేది జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి. ఆ కుటుంబానికి న్యాయం చేశారా లేదా అనేది పక్కన పెడితే రాష్ట్రం మొత్తం కూడా ఆ విజువల్ చూసింది. ఆ విజువల్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఎంత డిస్టర్బ్డ్ విజువల్ అనేది అది అర్థమవుతూ ఉంటుంది మనకి. ఆ తర్వాత మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా ఆయన వెనుక రప్ప రప్ప అని ఫ్లెక్సీలు ప్రదర్శించడం, బైరెడ్డి లాంటి వాళ్ళని ఆ ఫ్లెక్సీల్లో పెడతాం, రప్ప రప్ప నరికితే తప్పేంటి అంటూ కూడా దాన్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సమర్థించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు మీద ప్రతి నిత్యం చంద్రబాబు నాయుడు మీద బురద జల్లే ప్రయత్నం. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళారు, పాయింట్ టు పాయింట్ కాకాని ఎందుకు అరెస్ట్ అయ్యారు, లేకపోతే ఏ కారణంతో ఆయన అరెస్ట్ చేశారు, దానిలో ఉన్న లీగాలిటీస్ ఏంటి అనేది చెప్పే ప్రయత్నం చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కూడా పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు చెప్తూ కొట్టారనో లేకపోతే చంద్రబాబు నాయుడు బాయిలో దూకాలని ఒక ఫ్రస్ట్రేషన్ జగన్మోహన్ రెడ్డి, ఆ ఫ్రస్ట్రేషన్ బయట పెట్టుకుంటా ఉంటే అది మీడియాలో కూడా వైరల్ అవుతా ఉంది. చూసిన జనమంతా జగన్మోహన్ రెడ్డిలో ఏమాత్రం మార్పు రాలేదని అనుకుంటా ఉన్నారు. కనీసం జగన్మోహన్ రెడ్డి తన మంది మాగదులు కాకుండా కాన్స్టిట్యున్సీలో ఉన్న తన అభిమానులు ఒక పది మంది ప్రతి కాన్స్టిట్యున్సీకి పంపించి అడిగినా కూడా ఈరోజు ఏమనుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. కానీ కళ్ళు మూసుకుపోయిన విధానంతో జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్న విధానాలు అయితే ఉన్నాయో ఈరోజు వన్ వన్ ఇయర్ నుంచి కూటమి ప్రభుత్వానికి పాలన ఎలా ఉందని ఎలా చూస్తారో, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఏం చేశారు ఈ వన్ ఇయర్ పాటు అనేది కూడా చూస్తారు జనం. ఈ వన్ ఇయర్ పాటు ఆయన చేసింది ఏంటంటే పార్టీ ఆఫీసులు తగలబెట్టిన కేసులో ఉన్న వంశీని పరామర్శించడం, అంతే అరాచకంగా బయటకు వచ్చి మాట్లాడడం. నందిగం సురేష్ని, చంద్రబాబు నాయుడు ఇంటి మీదకే దాడికి వెళ్ళిన ఏదైతే రమేష్ని, జోగి రమేష్ని, వీళ్ళందరినీ కూడా పరామర్శించే ప్రయత్నం చేయడం, అంతే అరాచకంగా డైలాగులు వదలడం. ఒక రెంటపాళ్ల పర్యటన అది ఇంకా పీక్ అనుకోవాలి. ఒక బంగారుపాలెం మామిడికాయలు తలకాయలు ఎలా ఎక్కించారో, సింగయ్య తలకాయని ఎలా పగలగొట్టారో, ఏదైతే కారు ఎక్కించి సేమ్ అలాగే మామిడికాయలను కూడా తొక్కి తలకాయలకి మామిడికాయకి తేడా తెలియకుండా రెంటపాళ్ల పర్యటన కానీ బంగారుపాలెం పర్యటన కానీ ఉంది జగన్మోహన్ రెడ్డి. ఇక నెల్లూరు వెళ్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పక్కన నుంచోడానికి ఆ పార్టీ నేతలు భయపడుతూ ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్ జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీలోకి తీసుకొచ్చారు, ఎమ్మెల్యే అయ్యారు, అండ్ then ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు పంతొమ్మిదిలో, చాలా కీలకమైన భారీ నీటిపారుదల శాఖ మంత్రి పదవి ఇచ్చారు. అండ్ then మొన్నటి ఇరవై నాలుగు ఎన్నికల్లో పాప నెల్లూరు నుంచి తీసుకెళ్ళిన నర్సరావుపేటలో నిలబెట్టారు, అది కూడా ఎంపీగా అయినా ఆయన అక్కడ ఓడిపోయారు శ్రీకృష్ణదేవరాయల చేతిలో. ఇక అనిల్ కుమార్ యాదవ్ అసలు కొద్ది రోజులు పాపం ఆయన ముందుకు వచ్చి ఓడిపోయిన తర్వాత తమ నోటి దురద కారణంగానే తాము ఓడిపోయామంటూ ఒప్పుకున్నారు. ఇలాంటి వాళ్ళు ఒకరిద్దరు మాత్రమే ఆ పార్టీ నుంచి కన్ఫెస్ అయ్యారు ఓడిపోయిన తర్వాత. ఒప్పుకున్న తర్వాత అసలు ఎక్కడ కూడా ఆయన యాక్టివ్గా లేరు. ఇటీవల ఎక్కడో ఉన్న అనిల్ కుమార్, తన బిజినెస్లో బిజీ అయిన అనిల్ కుమార్ యాదవ్ని జగన్మోహన్ రెడ్డి పిలిపించుకున్నారు. పిలిపించుకొని ఆయనతో మాట్లాడారు, ఆయనతో కన్విన్స్ చేశారు. అప్పటి నుంచి కూడా కొద్దిగా పాపం సిటీ కాన్స్టిట్యున్సీలో అనిల్ యాక్టివ్ అయ్యారు. ఇదే సమయంలో ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఏదైతే ప్రశాంత్ రెడ్డిని టార్గెట్ చేసిన తర్వాత ప్రశాంత్ రెడ్డి ఇష్యూలో ఏ టూగా ఉన్నారు ఆయన. ఇప్పటికే అనిల్ కుమార్ యాదవ్ మీద భూ ఆక్రమణ కేసులు చాలా ఉన్నాయి. ఇలా క్వార్ట్జ్ ఇష్యూలో కూడా ఆయన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ అయ్యున్నారు. ఆయన కన్ఫెస్ అవుతా ఉన్నారు అనిల్ కుమార్ యాదవ్ గురించి. ఆయనకు ఆల్రెడీ నోటీసులు వెళ్ళిపోయినాయి. ఆ కేసుతో పాటు ప్రశాంత్ రెడ్డి కేసు విషయంలో ఏ వన్గా ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నారో వాటిని సమర్థించే విధంగా ఇంకా దారుణంగా అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడారు. అందుకే ఏ టూగా ఉన్నారు. అలాంటి అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు ఎక్కడున్నారో తెలియదు. జగన్మోహన్ రెడ్డి స్వయంగా పర్యటనకు వస్తే ఒక మేకపాటి ఫ్యామిలీ ఆయనతో లేదు, ఒక అనిల్ కుమార్ యాదవ్ ఆయనతో లేడు. కేవలం ఇద్దరు మాత్రమే మనకు ఆ ఫ్రేమ్లో కనిపిస్తున్నారు, ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి మన కర్మ అన్నట్టు అక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఒకరు ప్రసన్న కుమార్ రెడ్డి అని ఒకరు ఆదాల ప్రభాకర్ రెడ్డి. వీళ్ళిద్దరు మాత్రమే జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఒక సాలిడ్ ఏదైతే ఫాలోయింగ్ ఉంది నెల్లూరు జిల్లాలో. కానీ ఆ వాళ్ళెవ్వరు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెనక ఆ ఫ్రేమ్లో మనకు కనిపించట్లేదు. ఒక్కరు కూడా కనీసం నెల్లూరు జిల్లాలో అంతమంది నేతలు ఉంటే ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు అక్కడ పాల్గొనలేదు, ఇంక్లూడింగ్ అనిల్ కుమార్ యాదవ్. సో అక్కడే జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాల్సింది, తన పక్కన వచ్చి ఆ మాటలు పడాలంటే, ఆ మాటలు మాట్లాడేటప్పుడు తను తన పక్కన నిలబడాలంటేనే తన పార్టీ నేతలు ఎలా భయపడుతున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అదే దారుణమైన భాష, అదే దారుణమైన బిహేవియర్, తన అనుచరులను వెంటేసుకుని రప్పారప్ప డైలాగులతో ఆయన బిహేవ్ చేస్తున్న విధానం ఇది నిజంగానే కామన్ మ్యాన్ డిస్టర్బ్ చేస్తూ ఉంది. మరి ఎవరికైనా జగన్మోహన్ రెడ్డి ఈ లైవ్ చూస్తున్నా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎవరికైనా చెప్పేవాళ్ళు ఉన్నా ఇది చెప్పే పరిస్థితి ఉన్నట్లయితే జగన్మోహన్ రెడ్డి తన యాటిట్యూడ్ అయినా మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలాగే మూర్ఖంగా తాను వెళ్తానంటే ఈసారి ఆ పదకొండు సీట్లు కూడా వచ్చే పరిస్థితి అయితే ఉండదు. ముందు అసలు జనం అంతా కూడా ఒక పానిక్ సిచ్యువేషన్లోకి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది ఒక కామన్ మ్యాన్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పర్యటనలతో. సో ఓవరాల్గా అయితే మాత్రం ఈ ఈ పర్యటనలు ఏదైతే ఉన్నాయో ఒక వంశీ దగ్గర నుంచి ఈరోజు ఒక కాకాని దాకా వైఎస్ఆర్సీపీకి ఇవన్నీ యాడెడ్ ఎలిమెంట్స్ కావు. నిజానికైతే కష్టాల్లో ఉన్న వ్యక్తిని వెళ్ళి పరామర్శిస్తే ఇవన్నీ ఒక ప్లస్ పాయింట్సే. కానీ జగన్మోహన్ రెడ్డి కొద్దిలో అది మొత్తం పోగొట్టుకుంటా ఉన్నారు బయటకు వచ్చి ఆయన విషపు డైలాగులతో. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మైనస్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ పార్టీని ఇంకా కుదేలు చేసేలాగా తయారవుతారు. అందుకే సీనియర్లు ఈరోజు గగ్గోలు పెట్టిపోతా ఉన్నారు. ఒక్క సీనియర్ నేత కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెంట ఎక్కడ జైలుకి కూడా వెళ్ళలేదు మనం చూసినట్టు, ఇంక్లూడింగ్ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు. సో ఓవరాల్గా ఈ పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి స్వయంగా క్రియేట్ చేసుకుంటా ఉన్నారు, స్వయంగా సెల్ఫ్ గోల్ చేసుకుంటా ఉన్నారు. మరి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నేతలను కూడా డిఫెన్స్లో పడేస్తా ఉన్నారు. ఇప్పటికైనా తన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేయకపోతే ఈసారి నిజంగా జగన్మోహన్ రెడ్డిని అధవ పాతాళానికి జగన్ తొక్కేస్తారంటంలో కూడా ఆశ్చర్యం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.